పెత్తనాన్ని కేంద్రం తన గుప్పెట్లో పెట్టుకోవడానికి తెచ్చిన ఈ చట్టమని, దేశంలో రైతులు అనేక రాష్ట్రాల్లో వివిధ రకాల విత్తనాలను అభివృద్ధి చేస్తున్నారని, విత్తన తయారీలో విత్తన అభివృద్ధిపై రైతుల్ని ప్రోత్సహించి ఆర్థిక తోడ్పాటును అందించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఏఐకేఎస్ డిమాండ్ చేస్తుంది. ఈ కార్యక్రమంలో ఏఐయుకేఎస్ రాష్ట్ర నాయకులు బాచినేని సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అల్లూరి సీతారామరాజు జిల్లాలో విఆర్పురం, కూనవరం, చింతూరు ఈ మండలాల్లో ఈ యువకులందరికీ కూడా are and are package ఇస్తామని చెప్పేసి నోటిఫికేషన్ ఇచ్చారు. ఏలూరు జిల్లాలో మరి వేలేరుపాడు, కుకునూరు, పోలవరం ఈ మూడు మండలాల సంబంధించి యువత మొత్తం సో పదివేల మంది దాకా ఉంటారు. వీళ్ళందరూ కూడా రెండు వేల ఇరవై రెండు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి are and are జీవోని ఇక్కడ అమలు చేయాలని చెప్పేసి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే మరి అనేక చోట్ల వేలేరుపాడు మండలం, కుకునూరు మండలం నుంచి అటు బుట్టాయగూడెం, జీలుగుమిల్లి, తాడువాయి ఈ యొక్క ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలు వెళ్ళినటువంటి ఎవరైతే పునః నిర్వాసితులు ఉన్నారో అక్కడ వెళ్ళే నిర్వాసితులు పనులు లేకుండా అనేక రకాలుగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ పనులు కల్పించాలని ఆ రోజు కూటమి ప్రభుత్వం అధికారం వచ్చే ముందు నిర్వాసితులందరికీ కూడా మరి అన్ని పనులు కల్పిస్తామని, వాళ్ళకి మొత్తం ఉపాధి పనులు కల్పిస్తామని, ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన మాటని అమలు చేయని పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడ ఫ్యాక్టరీలు నిర్మించి ఉద్యోగాలు ఇవ్వాలని, ఉపాధి కల్పించాలని చెప్పేసి అని అఖిల భారత రైతు సంఘం, ఐక్య రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగానే పెదవాగు ప్రాజెక్టు రెండు వేల ఇరవై నాలుగులో మరి వచ్చినటువంటి భారీ వరదలతోటి తెగిపోయింది. పదహారు వేల ఎకరాల భూమి సాగేటటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఆ ప్రాజెక్టు తెగిపోవడం వల్ల ఈ ఆంధ్రాలో పద్నాలుగు వేల ఎకరాల దాకా భూములు సాగవుతూ ఉన్నాయి. మరి ఈ ఏదైతే ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి నిర్మించాల్సిన ప్రాజెక్టు ఈ ఈ రోజు దాకా అది నిర్మాణం చేయలే. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీని మీద కనీసం పట్టించుకునే పరిస్థితి ఉంది. వేరేర్పాటు వచ్చినటువంటి భారీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు వచ్చారు. మా సంఘం సంఘం తరపు నుంచి మేము వినతి పత్రం ఇచ్చాం. ఈ రోజు దాకా కనీసం మాట్లాడిన పరిస్థితి ఉంది. వెంటనే ప్రాజెక్ట్ నిర్మాణం చేయాలని చెప్పేసి అని మేము రైతు సంఘంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తామన్నాం.
నా పేరు కెచ్చల రంగారెడ్డి, అఖిల భారత ఐక్య రైతు సంఘం ఏఐయుకేఎస్ కేంద్ర కన్వీనర్. ఈరోజు బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఏ అవకాశం దొరికినా ప్రజా వ్యతిరేకంగా, ముఖ్యంగా రైతు వ్యతిరేక విధానాలు చేపడతా ఉంది. అందులో భాగంగానే ఇప్పటికే విద్యుత్తు చట్టాన్ని తీసుకొచ్చి ప్రజల మీద భారం పెంచి ప్రైవేటీకరించాలని ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని మా సంఘం వ్యతిరేకిస్తూ ఉంది. అలాగే విద్యుత్ విత్తన చట్టాన్ని కూడా ఇప్పుడు తీ తీసుకొచ్చారు. ఇది చాలా దారుణమైనటువంటిది. విత్తన రంగంలో విదేశీ కార్పొరేట్ కంపెనీల్ని చొప్పించి వాళ్ళ ఆధిపత్యం పెంచి చట్టబద్ధంగా దోపిడీ చేయటానికి ఇది ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనివలన రైతాంగం మీద మరింత భారం పడి వాళ్ళు చాలా దారుణమైనటువంటి ఆత్మహత్యలకు పూనుకునే ప్రమాదం ఉంది. ఈ చట్టంలో గిట్టుబాటు ధరల ప్రస్తావన లేదు. విత్తనాలు నకిలీవయ్యి పంట నష్టపోతే వాళ్ళకి ఆ గ్యారంటీకి సంబంధించినటువంటి నష్టపరిహార సమస్య కూడా లేదు. అందుకని దీన్ని రైతు వ్యతిరేకమైనటువంటి చట్టంగా మా సంఘం భావిస్తున్నది. కనుక దీన్ని ఉపసంహరించి ఆ రైతు అనుకూలమైనటువంటి చట్టాన్ని తీసుకురావాలి. విదేశీ బహుళజాతి కంపెనీలు భారతదేశంలో విత్తనాలు అమ్ముకోకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఈ విషయంలో మా సంఘం తీవ్రంగా వ్యతిరేకిస్తూ దాన్ని ఉపసంహరించాలని కూడా మేము కోరుతా ఉన్నాం. అట్లే కేంద్ర ప్రభుత్వం మళ్ళీ ఆ ఉపాధి హామీ చట్టానికి సంబంధించి కూడా ఆ కొత్తగా తీసుకొస్తున్నది. విబిజి రామ్ జీ అనే పేరుతోటి కొత్త చట్టాన్ని తీసుకొస్తున్నారు. ఇందులోని పేరులోనే ఆ చాలా మత సంబంధమైనటువంటి దురహంకార పూరితమైనటువంటి ఆ అంశం పేరు మనకు కనపడతా ఉంది. అంత పేరు మార్చాల్సినటువంటి అవసరం ఏంటో కూడా వాళ్ళు సరైనటువంటి వివరణ ఇవ్వలేకపోతున్నారు. ఇది ఎంత ఇచ్చినా పాత పేరు మహాత్మా గాంధీ ఆ ఉపాధి హామీ పథకం, అది అందరూ చర్చించుకొని పార్లమెంటు ఆమోదించిన చట్టం. దాంట్లో కొన్ని లోపాలు ఉండొచ్చు, కానీ దాన్ని ఏమైనా లోపాలుంటే సవరించి పకడ్బందీగా నిధులు కేటాయించి అమలు చేసి అట్లా ప్రజలకి మేలు చేయాల్సిన అవసరం ఉంది. పని దినాలు పెంచుతూ అట్లా కాకుండా దాన్ని రద్దు చేసి కొత్త చట్టాన్ని తీసుకొచ్చి నిధుల భారాన్ని రాష్ట్రాల మీదకి తోసేసి దాన్ని ఆ ఏ రాష్ట్రమైనా నిధులు లేక అమలు చేయకపోతే ఆ కూలీలకు నష్టం జరిగే ప్రమాదం ఉంది. ఇలాంటి నష్టకరమైన విధానాలతో ఈ కేంద్ర ప్రభుత్వం రాబోతుంది కాబట్టి, వస్తుంది కాబట్టి దీన్ని మా సంఘం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. రైతు కూలీలు వ్యతిరేకించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.